3T TV news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో బలరాం నగర్ కాలనీకి చెందిన శ్రీహరి సన్నాఫ్ గురవయ్య వయసు 65 సంవత్సరాలు, భార్య పేరు పద్మ, కన్న కొడుకు పేరు గురుస్వామి, కూతుర్లు తేజస్విని, శ్రీదేవి. 165 గజాల ప్లాట్ఫామ్ కన్న తండ్రి అని మానవత్వాన్ని మరిచి బాలాజీ ఫంక్షన్ హాల్ దగ్గర వదిలేసి వెళ్లిపోయారు. ఆ వృద్ధుడి ఆరోగ్యం బాగాలేదు, కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. ఈ విషయంలో అధికారులు పట్టించుకుని అతని కుటుంబ సభ్యులతో మాట్లాడి కుటుంబ సభ్యులకు అప్పగించాలని 20వ వార్డు కౌన్సిలర్ పద్మా చిన్న కోరారు.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరైనా ఉంటేనే ఉంటే అడ్మిట్ చేసుకుంటారు. ఒక్కరు అడ్మిట్ చేయరు కదా.
అది అది
ఆ? ఏం పేరు?
హరి హరి హరి.
హరి. ఇదేంది ఇట్లా నీకు ఇక్కడ ఏదో పైప్ వేసినట్టుంది?
పైపింగ్ ఏం లేదు.
ఆ.
అప్పుడు హాస్పిటల్ పోయినట్టు
ఆ.
మూత్రము చెక్ చేసారు అన్నట్టు.
ఆహా. ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు?
నలుగురు బిడ్డలు, ఒక కొడుకు.
పేరు చెప్పు వాళ్ళ.
శ్రీదేవి, తేజస్విని, రాజేశ్వరి, మల్లేశ్వరి, గురుస్వామి.
మీ కొడుకుల పేరు? గురుస్వామి ఎన్నో కొడుకు ఆయన?
లాస్ట్.
ఏడా ఉన్నాడు?
ఇంకా?
ఇంకా అంతే.
ఒకడే కొడుకా?
భార్య.
మొత్తం 5 మందా?
భార్య.
మీ భార్యలు ఎంతమంది?
ఒక్కడే.
ఏం పేరు ఆమె భార్య పేరు?
పద్మ.
పద్మ. ఇప్పుడు మిమ్మల్ని ఈడ ఇట్లా ఇట్లా వదిలిపోవడానికి కారణం ఏంది?
ఎవరు వదిలిపోలేదు, నేనే వచ్చిన అనుకుంటా.
మీకు వదిలేసిపోయినప్పుడు ప్రత్యక్ష సాక్షి నాకు ఫోన్ చేసి చెప్పిండు, ఇట్లా హర్యానాని వదిలేసిపోయిండు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వదిలేసిపోయారని. దేనికోసం వదిలేసారు మిమ్మల్ని?
ఆ ప్లాటు కల్వకుర్తి.
ఏ కాలనీ కల్వకుర్తిలో?
బాలరామ్ నగర్.
ఈడెందుకున్నావు?
ఇంకా ఇట్లే వచ్చిన పొద్దుపోనింకే హాస్పిటల్ పోయి అట్లే వచ్చి ఆ ప్లాట్ అమ్మితే మేము దొరకపోతాము, లేకపోతే దొరకపోమంటారు అంటే అమ్ముతా అని చెప్పిన.
ప్లాట్ అమ్మితే తోలుకపోతారు, లేకపోతే ఈయన అంటారు వాళ్ళు. నువ్వేమన్నావు?
ఆ ప్లాట్ అమ్ముతా అన్నా, సరే అమ్ముతా అని చెప్పిన. వచ్చిర్రు, టిఫిన్ గిన్నె తీసుకొచ్చారు.
అమ్ముతా అంటే టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చి నేను తోలుకపోతా అంటున్నారు. ప్లాట్ అమ్మకపోతే తోలుకపోరు నేను.
ఏమన్నా చేసుకొని వాళ్ళ వాళ్ళ ఇష్టం.
ఏం పేరు నీ కొడుకు పేరు?
గురుస్వామి.
గురుస్వామి. ఆహా. మీ భార్య పేరు?
పద్మ.
పద్మ. ఎంతమంది పిల్లలు నీకు?
నలుగురు బిడ్డలు. అంతే.
మరి మీ భార్య ఎవరు ఏమంటలేదా ఇట్లా ఇడిచిపోతే పోతే?
ఆయనే పొద్దుగాల వచ్చిపోయింది.
మరి ఎత్తుకొచ్చారా వాళ్ళు? ఎట్లా ఇడిచిపెట్టారు నేను?
ఆటోలో తీసుకొచ్చారు.
టాటా ఏస్లో తీసుకొచ్చినారు. తీసుకొచ్చేసినారు ఈడ. వేసి మళ్ళీ మళ్ళీ చూడకుండా వేరే వాళ్ళు. మళ్ళీ ఎప్పుడు వచ్చారు? ఎంతసేపు నేను వేసిపోయినాక ఎంతసేపటికి వచ్చారు వాళ్ళు?
ఇక అందరు జమ అయినాక అప్పుడు వచ్చారు.
ఆహా. అప్పుడు వచ్చి మళ్ళీ తీసుకోవద్దని చెప్పినారు. నీ పేరు ఏం పేరే?
హరి, శ్రీహరి.
శ్రీహరి. సరే.